తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు ఇవాళైనా వేళకు ఆఫీస్కు వచ్చారా? టీవీ నైన్ ఫ్యాక్ట్ చెక్ లో తేలిపోతుంది.
సో ప్రస్తుతం తెలంగాణ సచివాలయం నుంచి మా ప్రతినిధి ప్రభాకర్, అలాగే ఆదిలాబాద్ కలెక్టరేట్ నుంచి మా ప్రతినిధి నరేష్ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు.
నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రి నుండి రేవన్, వరంగల్ కలెక్టరేట్ నుండి పెద్దేశ్ సిద్ధంగా ఉన్నారు.
అలాగే నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి నుంచి దివాకర్ కూడా మనకి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ముందుగా ప్రభాకర్ తో మాట్లాడదాం. ఆ, ప్రభాకర్, మామూలుగా అనుకుంటూ ఉంటారు చాలా అదృష్టం ఉంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ గా జాబ్లు వస్తాయి, చాలా అదృష్టం ఉండాలి అంటూ ఉంటారు. బట్ వాళ్ళ టైమింగ్స్ చూసిన తర్వాత నాకు నిజంగా అనిపిస్తోంది చాలా అదృష్టవంతులు వీళ్ళందరూ అని.
రైట్, ఎగ్జాక్ట్లీ. చాలా అదృష్టం ఉంటే తప్ప ప్రభుత్వ ఉద్యోగం రాదు. చాలా అదృష్టం ఉంటే తప్ప సెక్రటేరియట్ లాంటి ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ ఎప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళే ఉద్యోగం రాదు. ఇదైతే మనకు నిన్న T V nine fact check cum time checking తర్వాత అర్థమైన నిజం. ఈరోజు పదకొండు గంటల పది గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. ఇంకా కూడా చూడొచ్చు, గేట్ దగ్గర చాలా మందకోడిగా మాత్రమే ఉద్యోగులు వస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలా తక్కువ, కేవలం ఇరవై శాతం వరకు మాత్రమే లోపలికి వెళ్ళారు ఉద్యోగులు. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా మెల్లి మెల్లగా మాత్రమే వస్తున్నారు. ఒక్కసారి మనం చూస్తే ఇప్పుడు బస్సు వచ్చింది, పదకొండు పది గంటల ముప్పై ఐదు నిమిషాలు అవుతుంది. ఈ బస్సు వచ్చిన తర్వాత ఇంకా మూడు నాలుగు బస్సులు రావాల్సి ఉంది. అంటే అవి వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంది. ఆ ఆ బస్సులు దాదాపు పదకొండు పదిహేను నిమిషాల వరకు వస్తాయి. చూడొచ్చు ఎంత ఆరాంగా ఉద్యోగులు ఆఫీసులకు చేరుకుంటున్నారో చూడొచ్చు. పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు కూడా ఇంకా పూర్తి స్థాయిలో ఉద్యోగులు విధులకు రాని పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలు నిన్న టీవీ నైన్ టైం చెకింగ్లో మనకు అర్థమైంది. పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు కూడా ఎవరు చాంబర్లలో లేరు. ఇది మొదటిసారి కాదు. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినప్పుడు అప్పటి నుంచి మంత్రులు మొదటగా పొంగులేటి సడన్ ఇన్స్పెక్షన్ చేశారు, దాని తర్వాత జూపల్లి కృష్ణారావు ఇన్స్పెక్షన్ చేశారు, తర్వాత కోమటిరెడ్డి చేశారు. నిన్న టీవీ నైన్ ఫ్యాక్ట్ చెక్ చేస్తున్న సమయంలోనే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా టైం చెకింగ్ చేశారు, ఆకస్మిక తనిఖీ చేశారు. కానీ ఎక్కడా కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఆప్షన్స్ కనబడింది టెన్ థర్టీ తర్వాత. సో ఉద్యోగుల పని వేళల నిర్లక్ష్యం అనేది చాలా స్పష్టంగా కనపడుతుంది. చూడొచ్చు ఒక్కసారి ఇక్కడ వెళ్తున్న ఉద్యోగులంతా కూడా చూడొచ్చు. టెన్ థర్టీ తర్వాత అంటే టెన్ ఫార్టీ ఫైవ్ వరకు గ్రేస్ పీరియడ్ ఉంటుందని చెప్తున్నా. నిబంధనల ప్రకారం అయితే టెన్ థర్టీకి రావాలి. ఒకవేళ బయోమెట్రిక్ కానీ ఫేషియల్ రికగ్నైజేషన్ సిస్టమ్ కానీ పెట్టి ఉంటే టెన్ థర్టీకి రీచ్ కావాలి, ఎయిట్ అవర్స్ పాటు పనిచేయాలి. కాకపోతే నాలుగున్నర కల్లా ఉద్యోగులందరూ సెక్రటరేట్ గేట్ నుంచి ఎగ్జిట్ అవుతారు. సో ప్రాపర్గా పనిచేయడం అనేది మర్చిపోయారు అనేది అయితే ప్రభుత్వం భావిస్తుంది. సో దీనికోసమే కొన్ని రిఫార్మ్స్ తీసుకురావాల్సిన అవసరం ఉందని అయితే ప్రభుత్వం భావిస్తుంది. సో దీనిపైన నిన్న టీవీ నైన్ ఫ్యాక్ట్ చెక్ తర్వాత ప్రభుత్వం కూడా దీనిపైన ఒకసారి ఆలోచిస్తుంది. ఫేషియల్ రికగ్నేషన్ సిస్టంతో పాటుగా బయోమెట్రిక్ పెడితే ఎలా ఉంటుంది అనేది. ప్రభుత్వ ఉపాధ్యాయులకు సంబంధించి కొంతవరకు పెట్టి సక్సెస్ అయినా కూడా మళ్ళీ కొన్ని కారణాల వల్ల దాన్ని తీసేశారు. ఇప్పుడు సెక్రటేరియట్తో పాటుగా పరిపాలనాపరమైన అన్ని డిపార్ట్మెంట్లలో కూడా పెట్టాల్సిన అవసరం ఉందనేది అయితే నిన్న టీవీ నైన్ ఫ్యాక్ట్ చెక్తో తెలిసింది. ఈ ఇంత లేట్, మహా లేట్, ఇది మామూలు లేట్ కాదు, మహా లేట్ అనే చెప్పాలి. ఎందుకంటే పదిన్నరకు ఉండాల్సిన ఉద్యోగులు, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒక సీఎంఆర్ఎఫ్ కోసం వచ్చే ఒక బాధితుడు పదిన్నరకు పదకొండు గంటలకు సబ్మిట్ చేస్తే, ఆ సీఎంఆర్ఎఫ్ ఫామ్ను తీసుకెళ్లి సబ్మిట్ చేస్తే హాస్పిటల్లో అది ప్రొసీజర్ ప్రాసెస్ అయ్యేసరికి ఈవినింగ్ అవుతుంది. అతడు తీసుకోవాలంటే పదిన్నరకి ఇక్కడ వచ్చి వెయిట్ చేస్తూ ఉంటాడు. పదకొండున్నరకు కూడా ఉద్యోగులు రాకపోతే అతను ఎప్పుడు తీసుకెళ్ళి ఇవ్వాలనేది నిన్న ఒక బాధితుడు టీవీ నైన్ చెప్తూ చెప్పిన వర్షన్. సో ఇట్లాంటి చాలా ఇష్యూస్ ఉన్నాయి. సో ఉద్యోగులు, అధికారులు టైంకి, హెచ్ఓడీలు టైంకి వస్తున్నారు కొన్ని చోట్ల, కానీ ఉద్యోగుల్లో మార్పు రావట్లేదు. హెచ్ఓడీలో హెచ్ఓడి స్థాయి పైన సెక్రటరీలు, అడిషనల్ సెక్రటరీలు, ప్రిన్సిపల్ సెక్రటరీలు వాళ్ళందరూ కూడా టైంకి వస్తున్నారు. బిహైండ్ టెన్ థర్టీ లోపలనే వస్తున్నారు. కాకపోతే ఉద్యోగులు మాత్రం ten thirty, ten forty five, eleven forty eleven forty five నిన్న మనం మనం ఫ్యాక్ట్ చెక్లో భాగంగా నేను మన కెమెరామెన్ రామ్రెడ్డి వెళ్ళి చూసినప్పుడు చాలా ఛాంబర్స్ కూడా, అన్ని ఛాంబర్స్ ఖాళీగా ఉన్నాయి. దాదాపుగా ఉన్న క్యూబికల్స్ కానీ క్యాబిన్స్ కానీ ఎక్కడా కూడా జనాలు లేరు. ఈవెన్ వాళ్ళలో ఉన్న ఒకరిద్దరు టైంకి వచ్చే ఎంప్లాయీస్ చెప్తున్నారు, రోజు ఇదే పరిస్థితి ఉంటుంది సెక్రటేరియట్లో, పదకొండు ముప్పై వరకు కూడా ఎవరు రారు. కొన్ని డిపార్ట్మెంట్స్ని మినహాయిస్తే ఇప్పుడు హెల్త్ ఉంది, హెల్త్ వాళ్ళు రాత్రి వరకు పనిచేస్తారు, తొమ్మిది తొమ్మిదిన్నర వరకు ఒక్కోసారి పనిచేయాల్సి ఉంటుంది. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో కూడా కొంత రివ్యూలు అయినప్పుడు పనిచేయాల్సి ఉంటుంది. కొన్ని అత్యవసర డిపార్ట్మెంట్లను మినహాయిస్తే వాళ్ళు మళ్ళీ పొద్దున కొంత ఒక half an hour one hour relaxation ఇవ్వచ్చు.
Right
కానీ మిగతా డిపార్ట్మెంట్లు కూడా పదిన్నర పదకొండున్నర దాటిన తర్వాత కూడా రాకపోతే ఈ అలసత్వానికి కారణం ఎవరు, ఈ అలసత్వానికి బాధ్యులు ఎవరు అనేది అయితే ఇప్పుడు నిన్న టీవీ నైన్ ఫ్యాక్ట్ చెక్ తర్వాత అందరూ ప్రశ్నిస్తున్నారు. ప్రతి ఒక్కరిలో మార్పు రావాలి అనేది అయితే చెప్తున్నారు. ప్రభుత్వం దీనిపైన కఠినంగా వ్యవహరించాలి. ప్రభుత్వ ఉద్యోగులకు టైం టు టైం జీతాలు ఇవ్వడమే కాదు, ఒకటో తారీఖున ప్రభుత్వం జీతాలు ఇస్తుంది, సో అంతే స్ట్రిక్ట్గా కూడా టైమింగ్స్ పెట్టాలి అనేది కూడా ఇక్కడికి వచ్చిన సెక్రటరియట్కి వచ్చే విజిటర్స్ నుంచి కానీ, బాధితుల నుంచి కానీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అధికారుల నుంచి వస్తున్న నిన్న టీవీ నైన్ ఫ్యాక్ట్ చెక్ చూసిన తర్వాత చాలా మంది ఉన్నతాధికారులు కూడా అన్నారంటే అర్థం చేసుకోవచ్చు.
right right Prabhakar. So అది ప్రజల సొమ్ముని జీతాలుగా తీసుకుంటున్న ప్రభుత్వ ఉద్యోగులు ఆ ప్రజలకి టైంకి అందుబాటులో ఉండాలి అనేది అది ఎవరో ఒకళ్ళు స్పెషల్ గా చెప్పాల్సిన పని కాదు.
టీవీ నైన్ కాల్ చేసి కూడా చెప్పొచ్చు.
కానీ అలాంటి ప్రభుత్వ ఉద్యోగుల్లో ఇంతటి నిర్లిప్తతకి కారణం ఏంటి? ఆ అధికారులు ఏం చేస్తున్నారు? ముఖ్యమంత్రి దీనిపై ఎంతవరకు సీరియస్ అవుతారనేది మనం వెయిట్ చేసి చూడాలి.